ఇక్కడ ముఖ్యమైన ఇంకో కొన్ని విషయాలు మాట్లాడదాం మనం. సిరిసిల్లోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సిరిసిల్ల ఎమ్మెల్యే ఈయన ఎవరు కేటీ రామారావు అంటుండు. కొన్ని రోజులైతే పేరు కూడా మర్చిపోయినట్టున్నాను. అయితే ఇక్కడ తాత్కాలిక భవనాలు నడుస్తుందట అక్కడ డిగ్రీ కళాశాల అగ్రహారంలో కొన్ని ఏళ్ళ నుంచి ఉంది. ఇప్పుడు కొత్త పెట్టిన కాలేజ్ కాదు, కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల తాత్కాలిక భవనమే ఉంది. పదేళ్లలో మీరు సాధించిన ప్రగతి ఏంది మరి? హైదరాబాద్ లాంటి నగరాలల్లో అద్దాల మేడలు కట్టుకోవడం, కమర్షియల్లో సగం స్పేస్ తీసుకోవడమేనా? విద్యా వ్యవస్థను ఎంత సర్వనాశనం చేసిర్రు? ఇగో సిరిసిల్ల నుంచి ఒక యువకుడు అన్న మా కేటీఆర్ భాగవతం ఇట్లా కాదన్న పేపర్లు వేస్తురు ఏమో చెప్తున్నారు, కానీ అసలు కథ వేరే ఉంది, సిరిసిల్ల కథ వేరే ఉందని చెప్పేసి మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నాడు రాజు. హలో రాజు, మీరు లైవ్లో ఉన్నారు.
అవును చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఏం లేదు, ఇప్పుడు మీ ఎమ్మెల్యే కేటీఆర్ కదా,
అవునన్నా,
ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు మీ ఎమ్మెల్యే? కే అక్కడ ఎమ్మెల్యేగా కేటీఆర్ చాలా ఎన్ని రెండు మూడు టర్మ్లు అయిపోయినాయా?
రెండు వేల తొమ్మిది
రెండు వేల తొమ్మిది నుంచి ఉన్నాడు. అయితే మీ అగ్రహారంలో ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉన్నదట కదా,
సారీ అవునన్నా, అవునన్నా ఉన్నది.
దాంట్లో తాత్కాలిక తరగతులకు గా గదులకు తాళం వేసిరట అక్కడ ఉన్నోళ్ళు. దాన్ని మొత్తం పర్మనెంట్ భవనాలు నిర్మించాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలంటుండు కేటీఆర్.
వాళ్ళది ఏముందన్న, ఎన్ని రోజులు కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా దాదాపు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు అది సిరిసి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఉంటుంది అగ్రహారం డిగ్రీ కాలేజ్ అనేది.
ఓకే ఓకే
అయితే అది జేఎన్ అది వాస్తవానికి గత కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఆ డిగ్రీ కాలేజ్ అక్కడ కొనసాగింది. డిగ్రీ college పక్కనే పాలిటెక్నిక్ కాలేజ్.
okay ఓకే
అందులోనే కేటీఆర్ ఏం చేసిండు, జేఎన్టీయూని తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజ్ అదే డిగ్రీ కాలేజీలో పెట్టిండు.
ఓకే
అదే డిగ్రీ కాలేజీలో పెట్టడం వల్ల అక్కడ విద్యార్థుల సంఖ్య పెరిగినప్పుడు తరగతుల కొరత ఏర్పడమాట ఇప్పుడు వాస్తవం.
ఓకే
నేనే నేనేమంటున్నా అంటే అది దానికి దానికి తప్పిదం ఓన్లీ కేటీఆర్ తప్పిదం కదా. ఆ జేఎన్టీయూని తీసుకొచ్చి అప్పుడు ఆయన ఉన్నప్పుడే కదా, ఇలా ఆయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు, షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరించిండు ఆయన.
ఓకే.
అప్పుడు రాజు తలుచుకుంటే కుర్రడ దెబ్బలు కొదన అన్నప్పుడు అన్నట్టు ఆయన అనుకుంటే అక్కడ అప్పుడు కట్టగ కట్టలేకపోతుండేనా పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు.
పదేళ్ళలో శాశ్వత భవనాలు అద్భుతంగా కట్టచ్చు.
కాకపోతే ఆయన కేవలం వాళ్ళ ఇలా ఈ కా ఈ తరగతి గదుల గురించి ఇప్పుడు మాట్లాడేవారు. అప్పుడు రెసిడెన్సీ స్కూల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఇలా హాస్టళ్లకు సంబంధించి కావచ్చు, అనేకంగా వాళ్ళ బంధువులకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా, నేను అనేది సిరిసిల్లలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ బంధువులకు వాళ్ళ బంధువుల ఇండ్లను, వాళ్ళ బంధువులు కట్టుకున్న అపార్ట్మెంట్లు అటువంటి ఇండ్లను కిరాయిలకు తీసుకొని అక్రమంగా వాళ్ళకు రాష్ట్ర బడ్జెట్లోని ఖజానాను వాళ్ళకు దోచిపెట్టింది తప్పితే ఇంకోటి లేదు. కేవలం ఆయన స్వార్థం కోసం,
అంటే ఇప్పుడు ఈ అద్దె భవనాలన్నీ వాళ్ళ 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 బంధువులకు వాళ్ళ బినామీలకు ఇచ్చిర్రు అద్దె భవనం.
వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే మాట్లాడుతున్న విషయం ఇదంతా.
అంటే ఈ అద్దె భవనాలన్నీ కూడా వాళ్ళ బినామీలకు వాళ్ళ బంధువులకు ఇచ్చినాయేనా ఇవన్నీ?
తప్పకుండా అన్న, మేము అన్ని నిరూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దానిలో
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు గురుకులాలకు తాళాలు పడ్డాయి అంతా వీళ్ళ డ్రామానే అంతే.
వీళ్ళ డ్రామాలు కాకుండా ఏముందని మనకు మన కళ్ళ కన్నట్టు కనబ కనబడుతున్న విషయమే కానీ
సో ఒక ఇప్పుడు సిరిసిల్ల, ఇప్పుడు సిరిసిల్ల వేములవాడ ఇప్పుడు అక్కడ అంత మంత్రి అంటే ఒక ఆరా ఎట్లా ఒక నాలుగైదు జిల్లాల మొత్తం రాష్ట్రానికే ఒక రకమైన యువరాజు అని చెప్పుకున్నాడు మొన్నటిదాకా.
ఇక్కడ
ముఖ్యమంత్రి తర ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి లాగా పనిచేసినటువంటి వ్యక్తి ఇక్కడ పర్మనెంట్ భవనాలు కూడా కట్టలేకపోయాడు ఎన్ని నెలలు అయితే.
నేనేమన్నా షాడో షాడో ముఖ్యమంత్రి వ్యవహరించి కట్టలేకపోయినా నాలుగు సంవత్సరాలు ఆయన నాలుగు సంవత్సరాల సమయం ఉన్నప్పుడు కూడా కట్టలేకపోయిండు.
మరి
కట్టలే కట్టలేకపోయి ఇప్పుడు మళ్ళీ ప్రజా పాలనలో ఈ గవర్నమెంట్ మీద అభాండాలు వేయడం తగదు. ఎందుకంటే సరే ఈ గవర్నమెంట్ దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తుంది. మేము కూడా మా స్థానికంగా ఉన్న నాయకత్వం, మా ప్రభుత్వ వీపు కావచ్చు, మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ కావచ్చు, మా స్థానిక నాయకత్వం మహేందర్ రెడ్డి గారి దృష్టికి ఇవన్నీ మేము తీసుకుపోతాం. కాకపోతే మేమనే అంశం ఏందంటున్నాం అంటే ఇలా వారు ఇన్ని రోజులు అప్పుల లక్షల కోట్ల అప్పు చేసిరు, అవినీతి చేసిరు, దోసుకు తిన్నారు. ఇలా కవిత చెప్తుంది వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళే చెప్తున్న విధానం మనం చూస్తున్నాం.
ఓకే
ఇలా కేవలం ఇన్ని రోజులు చేయండి, ఇలా లక్షల కోట్ల అవినీతి అక్రమాలు చేసిరు, ఇలా అప్పుల పాలు చేసిరు. వాటి అన్నింటిని ప్రభుత్వం ఇంకా సరి సరిదిద్దుకుంటూ వస్తుంది.
ఓకే
తప్పకుండా వాళ్ళు చేయలేని పనిని ఈ మా ప్రభుత్వం చేస్తుంది, ఆ దానికి కూడా పరిష్కారం చూపిస్తుంది.
సో వారు చేయలేని
కానీ దీని నేను చెప్పేది ఏంటంటే దీని ఈ సమస్యకు మూల కారణం కేటీఆర్ మాత్రమే అనేది నేను చెప్తాను.
సో వారు చేయలేని పని మీరు చేస్తారని నమ్మే ఆయన బయట తీస్తున్నట్టున్నాడు కదా కేటీఆర్.
తప్పకుండా చేస్తుంది కదా, ఇలా వాళ్ళు చేయలేని పని ప్రభుత్వం చేస్తుంది. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ సమస్య ఈ సమస్యకు కారణం కేటీఆర్, మొదటి కారణం కేటీఆర్.
సో వాళ్ళు చేసిన తప్పులన్నీ కాంగ్రెస్ పార్టీ సరిదిద్దాలన్నట్టుగా అయిపోయింది పరిస్థితి అయితే. మొత్తానికి ఇంజనీరింగ్ కాలేజు అట్లాగే డిగ్రీ కాలేజీకు శాశ్వత భవనాలు ప్రారంభించాలని చెప్పేసి అయితే కేటీఆర్ చెప్తుండే. సో మొత్తానికి దేశ
ఉన్నాయి ఉన్నాయి డిగ్రీ డిగ్రీ కాలేజ్.
చెప్పండి. హలో, టెక్నికల్ ఇష్యూ ఉంటుంది. హలో, చెప్పండి రాజుగారు.
హలో అన్న, నేను నేనేమంటున్నా, ఈ జే డిగ్రీ కాలేజీలో శాశ్వత భవనాలు ఉన్నాయి, అలా రూమ్లు ఉన్నాయి డిగ్రీకి సంబంధించి.
చెప్పండి, వినిపిస్తుంది. ఓకే ఓకే
కేవలం ఇప్పుడు జేఎన్టీ ఏదైతే అందులో రెండు వేల ఇరవై ఒకటి సందర్భంలో ఎప్పుడైతే వచ్చిందో దానికి సంబంధించి మాత్రమే ఇప్పుడు ఇబ్బంది ఏర్పడ్డది. కేటీఆర్ ఉన్నాడు తీసుకొచ్చింది.
okay okay
డిగ్రీ డిగ్రీకి ఎటువంటి ఇబ్బంది లేదు
ఓకే ఇంజనీరింగ్ కాలేజ్కి శా శాశ్వత భవనం లేదు
లేదు కేటీఆర్ తీసుకొచ్చినాడు, దానికి శాశ్వత పరిష్కారం చూపెట్టలేదు.
కాదు. ఈయనే ఇప్పుడు ఇంజనీరింగ్, ఈయననే పెద్ద ఇంజనీరు, మొత్తం సాఫ్ట్వేరు, రోల్ మోడలు, అమెరికాకు పోయి టైల్ కట్టుకునే, బెల్టులు వేసుకునే, ఎటేటో తిరిగే, హైదరాబాద్లో అద్దాల మేడలు మత్తు కట్టే, అసలు గీడ సిరిసిల్ల ఇంజనీరింగ్ విద్యార్థులకు శాశ్వత భవనం కట్టేయలే.
ఏది కట్టి వెళ్ళడా? ఇక్కడ నేను ఏం చెప్తున్నా, ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ కావచ్చు, సిరిసిల్ల నర్సింగ్ కాలేజ్ కావచ్చు, మేమంతా కొట్లాడి కష్టపడి సాధించుకున్న వాళ్ళం. మా మీద ఒక్కొక్కరి మీద నలభై యాభై కేసులు పెట్టి మేము కొట్లాడి సాధించుకున్నది. కేటీఆర్ ఇక్కడ ఇచ్చింది ఏం లేదు.
అంతేనా? మీ
ఈ మెడికల్ కాలేజ్ కోసం కావచ్చు, నర్సింగ్ కాలేజ్ కోసం కావచ్చు, సిరిసిల్ల జిల్లా కోసం కావచ్చు, ఇక్కడ అభివృద్ధి కోసం కావచ్చు, ఇలా ప్రతిదీ మేము నేను ఏదో ఇక్కడ చెప్తున్న మాట కాదు, ప్రతిదీ మీకు ఆ రోజు మేము కొట్లాడిన పేపర్ స్టేట్మెంట్ ఉంటాయి కదా అన్న, అవన్నిట్లో మీకు ఆధారం చేయడానికి కూడా మేము రెడీ.
ఓకే, మొత్తం ఎంతసేపు ఈయనకు ముఖ్యమంత్రి సీటు మీద ఫోకస్ వస్తే సిరిసిల్ల మీద పెద్ద ఫోకస్ ఏం లేకుండా అయితే
అంతే అన్న. అంతా ఇప్పుడు ఏం జరుగుతుంది పార్టీలో, వాళ్ళ ఆ రోజు ముఖ్యమంత్రి కోసం ప్రయత్నం చేసిండు, ఇవాళ కూడా వాళ్ళ పార్టీ పెత్తనం కోసం ఇలా వాళ్ళ కుటుంబం అంతా ఒక డ్రామా ఆడుతుంది.
అంతేనా?
అదంతా మనకు కనబడుతుంది.
సో మొత్తానికి సిరిసిల్ల గురించి బయట అందరు జనాలు అనుకునేదంతా ఒట్టిదే భ్రమ, మేకప్ అంతా.
అంతే అన్న.
ఓకే
ఇక్కడికి వచ్చి మేము ఫీల్డ్ మీదకి వచ్చి చూస్తే అర్థమవుతుంది.
ఓకే, తప్పకుండా వస్తాం, ఒకసారి సిరిసిల్ల కూడా వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you Raju.
తప్పకుండా. Thank you thank you.
Right, చూస్తున్నారు కదా సిరిసిల్లలో పరిస్థితి మనం అనుకున్నట్టు కాదు. మొత్తం ఇటు ఇటు హరీష్ రావు చెప్పేది సిద్దిపేట గురించి అంతా డ్రామానే, అంతా మేకప్పే. అటు సిరిసిల్ల గురించి కేటీఆర్ చెప్పేది అంతా డ్రామానే. మీకు బయట ఈ రోడ్లు, లైట్లు, డివైడర్లు కనబడగానే అభివృద్ధి అని చాలామంది అనుకుంటారు. దాని వెనకాల చీకటి కోణం చాలామందికి అర్థం కాదు. దాని వెనకాల జరుగుతున్న అవినీతి అక్రమం కాదు, అర్థం కాదు మీ అందరికీ. మోర్ కాంక్రీట్ మోర్ కమిషన్ అనే పద్ధతిలో నడుస్తుంది సిరిసిల్ల కానీ సిద్దిపేట కానీ. మీకు ఎంత కాంక్రీట్ పని, సిమెంట్ పని నడుస్తూ ఉంటే అంత కాసులు కురుస్తూ ఉంటాయి అన్నట్టు. సో ఇట్లా సిరిసిల్ల జేఎన్టీ విద్యార్థుల సమస్యలు ప్రభు సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని ఎవరంటారు? పదేళ్ళు ఎలగబెట్టినటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఒక మంత్రి కేటీఆర్ అంటుండు, మాజీ మంత్రి కేటీఆర్ అంటుండు సిరిసిల్లలో సమస్యలట సాల్వ్ చేయాలట ప్రభుత్వం. సో తప్పకుండా సాల్వ్ చేస్తుంది. ఈ ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోయినా మీరు పదేళ్లలో లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినా జర కింద మీద వెనక మీద పడి వాళ్ళు ఏదో ఒకటి చేసే ప్రయత్నం అయితే చేయమని చెప్పేసి అయితే ఈ వేదికగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను నేను. సో ఇది అగ్రహారం డిగ్రీ కాలేజ్ అధికారులకు తగిన ఆదేశాలు ఇచ్చి జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజీ కార్యకలాపాలు నిర నిరాటంకంగా కొనసాగేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇప్పుడు డిగ్రీ కాలేజీకి సరిపోనప్పుడు నువ్వు ఏదో కాలేజీ తీసుకొచ్చి పెట్టి నీ విజన్ ఏమేడ్చింది, నీ దూరదృష్టి ఏమేడ్చింది? మరి డిగ్రీ కాలేజీకి ఇబ్బంది అవుతుంది కదా, ఇంజనీరింగ్ కాలేజీ ఏడబెట్టాలి, శాశ్వతంగా తాత్కాలిక భవనంలో ఎన్నేళ్ళు నడిపించాలి అని చెప్పేసి ఇంకో భవనమి సిరిసిల్లలో నీకు జాగలేదా? ప్రభుత్వం విద్యార్థులకు, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు ఒక బిల్డింగ్ కట్టి నీకు నీ పేరు పెట్టుకో, స్పాన్సర్ చేయి, తప్పేముంది? లేవా పైసలు? మీరు తెలంగాణ రాష్ట్రం అంతా ఏమంటలేం, కానీ నీ సిరిసిల్ల వేములవాడలో చేసుకోకపోయినాక నువ్వెందుకే, నాకు అర్థం కాదు. సో ఇది కేటీఆర్కు అసలు నిజ స్వరూపం.